న్యూ ఇయర్ వేడుకలకు నగర ప్రజలు సిద్ధమవుతున్నారు. కోటి ఆశలతో కొత్త ఏడాదికి స్వాగతం పలకడానికి భాగ్యనగరం సిద్ధమవుతుంది. భారీ ఎత్తున జరిపేందుకు అటు వ్యాపారులు ప్రిపేర్ అయిపోయారు. కానీ రోడ్లపై ఏ మాత్రం నిర్లక్ష్యం చేయొద్దని సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు పలు ఆంక్షలు విధించారు. భారీ ఎత్తున జరగనున్న న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఎనిమిది గంటల నుంచి నగర వ్యాప్తంగా కఠిన నిఘా పెంచారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ పట్టుబడితే జరిమానా కాదు, జైలు శిక్ష తప్పదని హెచ్చరిస్తున్నారు. Signal jumping, wrong route, over speed ఇలా అన్నింటిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. మద్యం మత్తులో డ్రైవ్ చేస్తే మీ న్యూ ఇయర్ జైల్లోనే మొదలయ్యే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పోలీస్ బాసులు. ఈ వేడుకలను ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలని ట్రై సిటీ ట్రాఫిక్ పోలీసులు సూచిస్తున్నారు. కొండ ట్రాఫిక్ పోలీస్ కీలక ట్రాఫిక్ అడ్వైజరీ విడుదల చేశారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఎనిమిది గంటల నుంచి సైబరాబాద్ పరిధి అంతటా కఠిన చర్యలు అమలు చేయనున్నట్లు పోలీసులు ప్రకటించారు. క్యాబ్, టాక్స్ టాక్సీ, ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా యూనిఫామ్ ధరించి అవసరమైన డాక్యుమెంట్లు వెంట తీసుకెళ్లాలని సూచించారు. ప్రయాణికులను ఎక్కించుకొని నిరాకరించడం నేరమని, అధిక ఛార్జీలు వసూలు చేసినా దురుసుగా ప్రవర్తించినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఒకవైపు సంబరాలు, మరోవైపు రద్దీని ఆసరాగా చేసుకుని ఆకతాయిలు రెచ్చిపోయే అవకాశం ఉండటంతో హైదరాబాద్ పోలీసులు అలర్ట్ అయ్యారు. ప్రయాణికుల ఫిర్యాదుల కోసం ప్రత్యేక WhatsApp number nine four nine zero six one seven three four six ని అందుబాటులో ఉంచారు. బార్లు, పబ్బులు, క్లబ్బుల యాజమాన్యాలకు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. మద్యం సేవించిన కస్టమర్లను వాహనాలు నడపనివ్వకూడదని, అలా జరిగితే యాజమాన్యంపై సహకరించినట్లు కేసులు నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు. కస్టమర్లకు అవగాహన కల్పించి సురక్షిత రవాణా ఏర్పాట్లు చేయాలని సూచించారు. సాధారణ ప్రజల కోసం ప్రత్యేక కెమెరాలతో నిఘా పెంచారు. Wrong side driving, signal jumping, over speeding, rash driving, helmet లేకుండా ప్రయాణం, రాంగ్ పార్కింగ్ వంటి ఉల్లంఘనలపై వెంటనే చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇస్తున్నారు.
న్యూ ఇయర్ వేళలోనే కాదు, ప్రతిరోజు జరిగే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు జనవరి ముప్పై ఒకటిన నగర వ్యాప్తంగా విస్తృతంగా నిర్వహిస్తారు. డాక్యుమెంట్లు చూపించని వాహనాలను డిటైన్ చేస్తారు. తస్మాత్ జాగ్రత్త. అధిక శబ్దంతో మ్యూజిక్, నెంబర్ ప్లేట్లు లేని వాహనాలను సీజ్ చేస్తారు. మైనర్లు వాహనాలు నడిపితే వాహన స్వాధీనంతో పాటు ఇటు కేసులు కూడా నమోదు చేస్తారు. మద్యం సేవించి వాహనం నడిపితే మొదటిసారి పదివేల రూపాయల జరిమానా లేదా ఆరు నెలల జైలు శిక్ష, మళ్లీ రిపీట్ అయితే ఈసారి పదిహేను వేల రూపాయల జరిమానా లేదా రెండేళ్ల జైలు శిక్ష విధిస్తామని పోలీసులు స్పష్టం చేశారు. వీటితో పాటు డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్ లేదా శాశ్వతంగా రద్దు చేస్తామని హెచ్చరించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, రేపు న్యూ ఇయర్ రాబోతుంది. సో ఈ నేపథ్యంలో అందరూ పార్టీలు చేసుకోవాలని సో ఎంతో ఉత్సాహంగా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి అంటే హైదరాబాద్ ప్రజలకి పోలీసులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
శాలిని, కొత్త సంవత్సర వేడుకలకు నగర యువత ఇప్పటికే సిద్ధమవ్వడం జరిగింది. కొత్త సంవత్సరానికి ఈసారి విభిన్నంగా welcome చెప్పేందుకు ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఒకవైపు ఇటు ప్రజలతో పాటు ఇటు వ్యాపారులు కూడా, ఇటు బార్లు, పబ్బులు, అదేవిధంగా ఇటు ఈవెంట్ ఆర్గనైజర్స్ కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈసారి రాత్రి ఏడు గంటల నుంచి ఈ యొక్క వేడుకలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. అర్ధరాత్రి ఒంటి గంట వరకు పోలీసులు అయితే సమయం ఇవ్వడం జరిగింది. ఇటు బార్లకు, అదేవిధంగా ఇటు పబ్బులకు ఆ ఒంటి గంట వరకే సమయం ఉంది. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అనుమతి లేదు అని చెప్పి పోలీసులు కరాఖండిగా చెప్తున్న ఆ సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఈసారి డిఫరెంట్గా ఉండేందుకు ప్రత్యేకంగా ఇతర రాష్ట్రాల నుంచి డీజేలను, ప్రత్యేకంగా డీజే ఆపరేటర్లను ఇప్పటికే ఇటు పలు పబ్బులు కానివచ్చు, అదేవిధంగా పలు ఈవెంట్ల నిర్వాహకులు కావచ్చు, ఆ ప్రత్యేకంగా వారిని పిలిపించడం జరిగింది. ఆ ఇప్పటికే వీటికి సంబంధించి బుకింగ్స్ కూడా దాదాపు పూర్తయిపోవడం జరిగింది. చాలా వరకు పబ్బుల్లో, అదేవిధంగా ఇట్లాంటి ఈవెంట్లలో ఆఫర్లు కూడా నడుస్తూ ఉన్నాయి. ఇట్లాంటి ఆఫర్లలో కపుల్స్ టికెట్స్కు ప్రత్యేకంగా ఆఫర్లు కూడా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ ఈవెంట్లలో చాలా వరకు కూడా ఓపెన్ ఎయిర్ ఈవెంట్లు కూడా చాలా వరకు కండక్ట్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఆ మరికొన్న ఏదైతే ఈవెంట్లు ఉన్నాయో ఆ ఈవెంట్లకు సంబంధించి కూడా పోలీసులు అయితే ఇప్పటికే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నారు. ఎక్కడా కూడా పర్మిషన్ లేకుండా ఈవెంట్లు జరపడానికి వీలు లేదని చెప్పి కూడా ఇటు పోలీసులు అయితే ఇటు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కొత్త సంవత్సర వేడుకలు అత్యంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో జరుపుకోవాలని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. మరొక వైపు ఇటు డ్రగ్స్కు సంబంధించి కూడా ఎక్కడా కూడా ఆ వినియోగం వినియోగించకూడదని చెప్పేసి ఇప్పటికే నిన్న ఈగల్ టీంకు సంబంధించినటువంటి పోలీసులు కూడా ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఎక్కడా కూడా రోడ్లపై కూడా న్యూసెన్స్ చేయడం కానివచ్చు, అదేవిధంగా రాంగ్ రూట్లో వెళ్ళడం కానివచ్చు, ఇటు డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కూడా ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ పోలీసులు చేస్తా ఈరోజు చేయబోతా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు థర్టీ ఫస్ట్ ఏదైతే డిసెంబర్ కాబట్టి న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున ఇటు సెలబ్రేషన్స్ ప్రారంభం కాబోతా ఉన్నాయి. అదేవిధంగా ఈ నేపథ్యంలోనే రోడ్లపైకి ఈ యొక్క తాగి వాహనాలు నడిపితే డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తా ఉన్నాము. దీనికి సంబంధించి పోలీసులకు పట్టుబడితే మాత్రం పదివేల జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉండబోతా ఉంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు.
ఒకవేళ బయటికి ఈవెంట్లకు కానీ అదేవిధంగా ఇటు రెస్టారెంట్లకు, పబ్లకు కానీ వెళ్ళవలసి వస్తే ఖచ్చితంగా ఇటు డ్రైవర్లను ఎంచుకోవాలి, లేదంటే ట్యాక్సీలను ఎంచుకోవాలని చెప్పి పోలీసులు ఇప్పటికే ఇన్స్ట్రక్షన్స్ జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్లన్నింటినీ కూడా మూసివేస్తూ ఉన్నారు. ఒక బేగంపేట, అదేవిధంగా పీవీ ఎక్స్ప్రెస్ మినహా మిగతా ఏవైతే ఫ్లైఓవర్స్ ఉన్నాయో అన్ని ఫ్లైఓవర్స్ను మూసివేస్తా ఉన్నారు. పీవీ ఎక్స్ప్రెస్ వే పైకి కేవలం ఎయిర్పోర్ట్ టికెట్స్ ఎవరైతే ఫ్లైట్ టికెట్స్ ఉన్న వారనే అనుమతిస్తామని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోడ్లపై కూడా ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు ఎక్కడికక్కడ కూడా నగర వ్యాప్తంగా కూడా ఈరోజు ఆ సాయంత్రం నుంచే ముమ్మరంగా రోడ్లపైకి వచ్చి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి డ్రైవ్లు కూడా ఉంటాయి అని చెప్పి కూడా పోలీసులు అయితే హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ ఈవెంట్లకు సంబంధించి కూడా ప్రత్యేకంగా పోలీసులు అయితే దృష్టి సారించడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా ఈ ఈవెంట్ ఆర్గనైజర్స్ కూడా ఈ యొక్క ఈవెంట్లు నిర్వహించుకోవాలని చెప్పి ఇటు ఆ పోలీసులు ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేస్తా ఉన్నారు. ఆ మరొక వైపు ఏవైతే ఈరోజు కొన్ని క్లబ్బుల్లో కానివచ్చు, అదేవిధంగా ఓపెన్ ఎయిర్ ఈవెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఈవెంట్ల దగ్గర ప్రత్యేకంగా పోలీసులు కూడా అక్కడ నిఘా ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. చాలా వరకు కూడా ఈవెంట్లలో ఆ సీసీటీవీలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా పోలీసులు ఇప్పటికే ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా గీత దాటితే ఖచ్చితంగా ఆ పోలీసులు చర్యలు తీసుకుంటారని చెప్పి పోలీసులు అయితే హెచ్చరిస్తా ఉన్నారు. ఇక అధికంగా రద్దీ ఉండే ప్రాంతాలు ఏవైతే ఉండా ఉంటాయో ఇటు హుస్సేన్ సాగర్ తీరం, ట్యాంక్ బండ్ కానివచ్చు, అదేవిధంగా నెక్లెస్ రోడ్ కానివచ్చు, అదేవిధంగా ఇతర ఏరియాలు ఏవైతే ఉంటాయో ఆ ఏరియాలో సాయంత్రం ప్రత్యేకంగా పోలీసు నిఘా ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. మరొక వైపు she teams కూడా ప్రత్యేకంగా ఆ నిఘా ఉంటుంది. ఈ నిఘా నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఎందుకంటే ఎవరైనా పోలీసు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా శిక్షార్హమైనటువంటి ఏదైతే శిక్షలు ఉంటాయని చెప్పి కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చే జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈసారి మాత్రం న్యూ ఇయర్ వేడుకలకు ఒకవైపు ఇటు న్యూ ఇయర్ వేడుకలకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. ఈవెంట్ ఆర్గనైజర్స్ కానివచ్చు, ఇటు పబ్లు కానివచ్చు, అదేవిధంగా చాలా వరకు రెస్టారెంట్స్, అదేవిధంగా మిగతా ఏవైతే ఆ కొత్త సంవత్సర వేడుకలకు సంబంధించి ఏర్పాట్లు ఒకవైపు ఏర్పాట్లు సాగుతా ఉన్నాయి ముమ్మరంగా, ఒకవైపు పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. ఎక్కడా కూడా సమయానికి కంటే ఎక్కువ సమయం అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత ఎవరైనా కూడా ఈవెంట్లు నిర్వహిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఒకవైపు పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇటు ఎక్కడా కూడా డ్రగ్స్ వినియోగించడానికి వీల్లేదు, ఇప్పటికే వీటిపై నిషేధం ఉంది. మరొక వైపు దీనికి సంబంధించి స్పెషల్ డ్రైవ్ కూడా డ్రగ్స్కి సంబంధించి కొనసాగుతుందని చెప్పి కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. ఎక్కడైనా ఆ పార్టీల్లో డ్రగ్స్ కనుక కనిపిస్తే ఖచ్చితంగా ఆ ఈవెంట్ క్లోజ్ చేయడంతో పాటు వారందరిపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఇక ఇటు ఈవెంట్లు, అదేవిధంగా ఒకవైపు కొత్త సంవత్సరాన్ని వేడుకలకు సంబంధించి ఇటు మెట్రో రైలు, హైదరాబాద్ మెట్రో కూడా ప్రత్యేకంగా ఈరోజు అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా మెట్రో సేవలను నడుపుతామని చెప్పి ఇప్పటికే ప్రకటించింది. ఎందుకంటే జనరల్గా రాత్రి పదకొండు గంటల వరకు మెట్రో సమయం ఉంటుంది. మరో రెండు గంటలు అదనంగా పొడిగించి ఈరోజు థర్టీ ఫస్ట్ జన ఏదైతే డిసెంబర్ సందర్భంగా కూడా ఒంటి గంట వరకు ఈ యొక్క ప్రయాణాలు కొనసాగించుకోవచ్చు అని కూడా చెప్తా ఉన్నారు. మరొక పక్క ఆర్టీసీ కూడా ప్రత్యేకంగా బస్సు సర్వీసులను అర్ధరాత్రి వరకు కూడా నడుపుతామని చెప్పి ఇప్పటికే ఆర్టీసీ కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటికే ఇటు గచ్చిబౌలి, హైటెక్ సిటీ ఏదైతే అటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏవైతే ఎక్కువ పబ్బులు ఉండే ఏరియాలు ఏవైతే ఉంటాయో ఇప్పటికే దాదాపు అన్ని పబ్బుల్లో కూడా బుకింగ్స్ కూడా దాదాపు క్లోజ్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈసారి ప్రత్యేకంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకోవాలని చెప్పేసి యువత పెద్ద ఎత్తున ఇప్పటికే ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా ఈసారి డిఫరెంట్గా ట్రై చేయాలని చెప్పి కూడా చాలా మంది చూస్తా ఉన్నారు. ఇటు ఈవెంట్లు కూడా ఈవెంట్లు నిర్వహించే డీజే ఆపరేటర్లను కూడా ప్రత్యేకంగా వారికి శిక్షణ ఇచ్చి ఆ ప్రత్యేకంగా ఈవెంట్లు నిర్వహించుకునేందుకు కూడా ఇక్కడ చూస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ కొత్త సంవత్సర వేడుకను ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం వాతావరణంలో welcome చెప్తే ఆ సంవత్సరం పొడవునా కూడా సో అదే విధమైనటువంటి వాతావరణం ఉంటుందని చెప్పి కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ కొత్త సంవత్సరానికి సంబంధించి ఎక్కడా కూడా లైన్ దాటితే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి ఒకవైపు పోలీసులు అయితే హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. సాయంత్రం ఏడు గంటల నుంచే ఈ కొత్త సంవత్సరానికి సంబంధించినటువంటి ఈవెంట్స్ ప్రారంభం కాబోతా ఉన్నాయి. పోలీసుల తనిఖీలు మాత్రం ఎనిమిది గంటల నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి. రాత్రి ఎనిమిది గంటల నుంచి అర్ధరాత్రి మొత్తం కూడా ఈ యొక్క పోలీసులు ఖచ్చితంగా ఏదైతే రోడ్లపైన ఈ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కానివచ్చు, అదేవిధంగా ఈ యొక్క రాంగ్ రూట్కి సంబంధించినటువంటి వారు కావచ్చు, అదేవిధంగా ఇటు మైనర్లు నడిపితే ఏవైతే వాహనాలు వారికి ఇచ్చినటువంటి అయితే వాళ్ళ పేరెంట్స్ పై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు.
Right, thank you Raju.